చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యంలో ఏర్పాటు చేస్తున్న కిడ్నీ డయాలసిస్ సెంటర్ను మంత్రి నారా లోకేష్ శుక్రవారం ప్రారంభించారు. యువగళం పాదయాత్రలో డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేస్తానని అప్పట్లో ఆయన హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అధికారంలోకి రావడంతో ఇచ్చిన హామీ మేరకు డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, టీడీపీ ఎమ్మెల్యేలు మురళీమోహన్, అమర్నాథ్ రెడ్డి, పులవర్తి నాని తదితరులు పాల్గొన్నారు.
హాస్పిటల్ లోపల ఉన్నాం.